Praise the lord. సెప్టెంబర్ పదమూడవ
తేదీ రెండు వేల ఇరవై ఐదు
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
యెహోషువ ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీవు నడుచు మార్గం అంతటిలో మీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాగ్దానము యెహోషువకు యెహోవా దేవుడు ఇచ్చినది. మోషే తరువాత ఈ ప్రజలను నడపడానికి ఒంటరి వాడినైనాను, ఈ భారమైన పని ఎలాగూ చేయగలనని యెహోషువ ఆలోచిస్తున్న సమయంలో దేవుడు కనపడి, నేను వాగ్దానము చేసిన భూమిని మీకు ఇస్తాను, ఆ దేశంలో అడుగుపెట్టుడి, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇస్తానని, అంతేకాక నేను మీకు తోడై ఉంటానని రూఢిగా చెప్పి ధైర్యపరిచారు. అలాగే నీవు మాతృదేశంలో ఉన్న వృత్తిరీత్యా విద్యా వైద్యం ఉపాధి కొరకు పరాయి దేశంలో ఉన్న ఒంటరిగా ఉన్న నీకు తోడై కాపాడువాడు యేసయ్య. కాబట్టి ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఈ దేశమునకు పంపినవాడు ఆయనే గనుక నేను ఒంటరిని కాదు, ఈ దేశంలో ఉన్నత స్థలములపై నిలబెట్టువాడు కాపాడువాడు ఆయనే అని స్థిరమైన విశ్వాసం కలిగి ఉందుముగాక. ఆమెన్.
ప్రార్థన. మా హృదయాంతరంగములు ఎరిగిన మా క్రీస్తు ప్రభువ, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు సమర్పించుకుంటున్నాము. నిన్ను నమ్ముకున్నట ద్వారా మా జీవితంలో ఉండే పాత స్వభావ హృదయమును వాటి ఆలోచనలు కొట్టివేయము. మా హృదయాంతరంగంలో నీ వాక్య వాగ్దానం ద్వారా నూతన స్వభావం ధరింపచేసి అట్టి గొప్ప స్థితిలో నిలపమని వేడుకుంటున్నాము. ఎవరైతే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, ఇతర శుభకార్యములు చేసుకుంటున్నారో నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుట ద్వారా మాకు కావలసిన వాటిని నూరంతలుగా అనుగ్రహించుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యేసుక్రీస్తు నామమున నూతన హృదయము ధరింపచేసి నూతన స్వభావంతో దేవుని సన్నిధిలో నిరంతరము నిలిచే ధన్యతను మనందరిపై కుమ్మరించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.